గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం అనపర్రు గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కల్లూరి నాగేశ్వరరావు మీడియా సమావేశంలో మాట్లాడారు. గత ఐదు సంవత్సరాలు గ్రామాభివృద్ధికి పాటుపడిన వారిపై నేడు అవినీతి పేరుతో ఆరోపణలు చేస్తూ గ్రామంలో అల్లజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అని స్థానిక ఎమ్మెల్యే నిజ నిజాలు తెలుసుకుని తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటే, నేను తప్పు చేసి ఉంటే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నా కట్టుబడి ఉంటారని తెలిపారు. గతంలో సదరు విషయంపై చర్చించేందుకు ఎమ్మెల్యే కార్యాలయానికి వెళ్లినప్పుడు అదే సమయంలో మా గ్రామం వారు ఉండడం వల్ల ఘర్షణ జరిగే అవకాశం ఉన్నందువలన నేను వెనుతిరిగి వచ్చానని, ఎమ్మెల్యే అవకాశం ఇస్తే ప్రతి విషయంపై వివరణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి, మీడియా మిత్రులందరికీ. ఈరోజు పెదనందిపాడు మండలం అన్నపర్రు గ్రామం, గుంటూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు సమావేశం ఎందుకంటే అన్నపర్రు గ్రామంలో మాదిపిల్లి రోడ్డు ఒకటి వేసామండి. దాని గురించి మా ఊర్లో కొంతమంది వెళ్ళి వాటర్ ప్లాంట్ గురించి, ప్లస్ మాదిపిల్లి రోడ్డు గురించి, హై స్కూల్ గ్రౌండ్ గురించి, ప్లస్ ఈ చెరువు గురించి, ట్రాన్స్ఫారం గురించి అనేక విధంగా కంప్లైంట్ చేశారు. అన్నపర్రు గ్రామంలో ఒక్క పది మంది తప్ప రెండు వేల మంది ఓటర్లు ఉంటే ఏ పార్టీలోనే కావచ్చు, ఈ పది మంది తప్ప ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టినా, ఇటు అధికారులను ఇబ్బంది పెట్టినా ఈ పది మంది తప్ప రెండో వాడు ఎవడో ఇబ్బంది పెట్టలేదు. ఈ పది మందిని దయచేసి మీరు ఎవరైనా పోలీసు వారు కానీ, ఎండిఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా సరే వాళ్ళ గురించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ పది మందిలో దేవుడు మాన్యం అనగా భజంత్రి మాన్యం అంటారు, శివుడు కాశీ విశ్వేశ్వర స్వామిది పది ఎకరాల పైన చిలుకుంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. పేర్లు మార్చి వాళ్ళకి నాలుగేళ్ళు మూడేళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇంకోటి ఎండోమెంట్ ల్యాండ్ ఉంటే ఎస్సీలకి రెండు ఫర్లాంగులు రోడ్డు వేస్తేనే గగ్గోలు చేసి దాన్ని కోర్టులో వేసి పాలకేంద్రం పడగొట్టారని, గ్రావెల్ రోడ్డు వేస్తే గ్రావెల్ రోడ్డు మీద మేము సీసీ రోడ్డు వేసాం. గ్రావెల్ రోడ్డు మేమే వేసాము రమణ గారి టైంలో, ఏసీటీపీ నిధుల నుంచి వేసాము. తర్వాత దాన్ని మళ్ళీ సీసీ రోడ్డుగా మార్చాము. మేము గ్రావెల్ రోడ్డు వేసినాక వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని పడగ దాన్ని మళ్ళీ అదనపు గదులు కట్టారు. పాలకేంద్రం పడగొట్టామని కేసు వేశారు. పాలకేంద్రం చూసుకోండి మీరు, అది అక్కడే ఉంది. మేము ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. పాలకేంద్రానికి సంబంధించి ఎక్కడా పడగొట్టలేదు. అదొకటి. రెండోది, కరెంటు నుంచి ఊరు మొత్తానికి వోల్టేజీ తక్కువ వస్తుందని కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు ఏఈ గారు. అది చెరువు సంబంధించి రెండు వందల తొంభై ఐదులో ఉంది. ఆ సర్టిఫికెట్ సంబంధించి ఎంఆర్ఓ గారి సర్టిఫికెట్
ఇది వచ్చింది ఎంఆర్ఓ.
ఈ ట్రాన్స్ఫార్మర్ రెండు వందల తొంభై ఐదు సర్వేలో ఉంది. ఇది ఎవరికి సంబంధం లేదని రెండు వందల తొంభై ఐదులో ఉంది. గవర్నమెంట్ భూమి, చెరువు సంబంధించిన భూమి అని చెప్పి ఎంఆర్ఓ గారి సర్టిఫికెట్లు. దాంట్లో సైట్ కాలం మీద ట్రాన్స్ఫార్మర్ బిగించినా కూడా అది తప్పని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి, ఎమ్మెల్యే గారికి తెలియదు కదా పాపం, ఆయన కలెక్టర్గా చేశాడు, కొత్తగా వచ్చాడు ఇక్కడికి. అయినా కూడా ఆయన దగ్గర పోయి కరెంట్ ఏఈ గారికి ఫోన్ చేశారు. మీరు చూడండి, అది రెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్లో సైట్ కాలం మీద, మా ఇంటి ఎదురే సైట్ కాలం మీద బిగించాం. అది ఎవరికి ఏ ఇబ్బందికరం జరగట్లేదు. దాని మీద కంప్లైంట్ చేశారు.
ఆ సర్వే
పోతే మేము ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎవరైతే వీళ్ళు రెండు వందల తొంభై ఐదులో ఇల్లు కట్టుకొని రెండు వందల ఎనభై ఎనిమిది బై ఒకటి సర్వే నెంబర్ వేసి రిజిస్టర్ చేస్తున్నారు. చెరువు, ఇది చెరువు నీళ్ళకి సంబంధించిన రిపోర్ట్, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అండి. కంటెంట్ అయిన నీళ్ళు చెరువులో డ్రింకింగ్ వాటర్లో ఇవన్నీ లెటల్ నీళ్ళు కలిసి ఈ చెరువుకు సంబంధించిన లెటల్ మొత్తం చెరువులో నీళ్ళు కట్టడం వల్ల కంటెంట్ అయిందని ఇచ్చిన రిపోర్ట్ అండి. గవర్నమెంట్ వారు ఇచ్చిన రిపోర్ట్ ఇది. వాళ్ళకి అమెరికా పోయారు, అందరికి ఇల్లు ఉన్నాయి, అందరికి ఆస్తులు ఉన్నాయి. కానీ ఇది చెరువు కట్ట మీద ఇల్లు కట్టుకొని దాన్ని కోర్టులో వేసి మళ్ళీ దాని మీద ఇంకో సర్వే నెంబర్ మీద స్టే తెచ్చుకున్నారు. కాబట్టి దాన్ని కూడా ఎమ్మెల్యే గారు మీకు తెలియదు కాబట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
తప్పుడు సర్వే నెంబర్ చేసి రిజిస్ట్రేషన్ చేసింది ఆపగానే మళ్ళీ ఆపి మళ్ళీ కోర్టు.
ఇంకోటండి, ఇళ్లకు సంబంధించిన పత్రాలు ఇవి మొత్తం వేరే సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది ఇళ్ళ ఐదారుగురికి ఎవరికి ఏమీ లేవు. ఈ కొలసాని వెంకటేశ్వర్లు అనేవాడు ఒకడు ఇక్కడ డాక్యుమెంట్లు మొత్తం రెడీ చేసి ఎమ్మెల్యే గారికి దొంగ పత్రాలు చూపించి ఎమ్మెల్యే గారి ద్వారా అధికారులకు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కాకుండా ఎక్స్ ఎమ్మెల్యే గారు మినిస్టర్ చేసిన ఆయన వీళ్ళకి సపోర్టు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి ఏ మాత్రం తెలియదు. గవర్నమెంట్ని అడ్డు పెట్టుకొని పాపం వీళ్ళందరూ చాలా ఊరు మొత్తాన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం అండి. మాది గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అన్నపర్రు గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు అన్నపర్రు గ్రామంలో జరుగుతున్నది ఏమనగా, పార్టీలకు అతీతంగా మాదిగిపిల్లి రోడ్డు అనేది మాదిగిపిల్లి రోడ్డు స్వామికి సంబంధించిన మాన్యం పన్నెండు ఎకరాల చిలుకు ఉందండి. ఇది ఎస్సీల పేరు మీద అప్పుడు తీసుకున్నామని చెప్పి ఎక్స్ఎమ్మెల్యే టీడీపీ గవర్నమెంట్లో ఎక్స్ఎమ్మెల్యే రత్తయ్య గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆంజనేయ సామాన్య ఆంజనేయ సామాన్యాన్ని మనిషికి ఐదు సెంట్ల కాడికి ఇచ్చారండి. కానీ ఎస్సీలకి ఇచ్చింది టెన్ పర్సెంట్, నైంటీ పర్సెంట్ కమ్మారికి ఇచ్చారు. అవి మొత్తం ఇప్పుడు ఎస్సీలకు అమ్ముకొని వాళ్ళకి ఇళ్ల పట్టాలు కానీ వాళ్ళు ఏదైనా పిల్లలు ఏదైనా తాకట్టు పెట్టుకుందామన్నా కూడా వాళ్ళకి ఏమీనూ అధికారం లేకుండా చేశారు. అది మొత్తం ఇండోమెంట్ ల్యాండ్ అని ఇప్పుడు కూడా ఇండోమెంట్ ల్యాండ్గానే వస్తుంది. అది పోతే చెరువు మాన్యం ఒక ఇరవై ఎకరాలు ఉందండి. దాంట్లో కొలసాని వెంకటేశ్వర్లు అనేవాడు ఆక్రమించుకొని ఇది మొత్తం మాదేను అని చెప్పి తిరుగుతున్నానండి. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడు పరిగణలో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అండ్ మూడు వందల నలభై ఆరు బై ఒకటిలో మొత్తం తొమ్మిది ఎకరాల ఇరవై ఒక సెంటు ఉందండి. అది కాకుండా స్కూల్కి ఎకరం తొమ్మిది సెంటు ఉంది. దీంట్లో స్కూల్కి ఎలాంటి సంబంధం లేదు. మాదిపిల్లి రోడ్డు అటు ఇటు రోడ్డు వేసాము. దానికి సంబంధించిన మొత్తం రెండు పర్లాంగులు వచ్చింది. రెండు పర్లాంగుల మీద వాళ్ళు కావాలని ఊళ్ళోకి ఎస్సీలు రాకూడదని దాన్ని దాన్ని గోడెం కట్టారు. పాలకేంద్రం పాలకేంద్రంగానే ఉంది, కానీ వాళ్ళు కోర్టులో పాలకేంద్రం పడేసామని వేశారు. మీరు మీడియా వాళ్ళు చూసుకోండి, పాలకేంద్రం ఉందో లేదో మీరు ఒకసారి గమనించండి.
దాని మీద బోర్డు కూడా ఉంది.
ఎమ్మెల్యే గారు కూడా దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము. వాళ్ళ గురించి మీ కాడికి ఎవరైతే వస్తున్నారో, ఎక్స్ ఎమ్మెల్యే ఎక్స్ మినిస్టర్ చేసిన ఆయన కూడా మీకు ఏం చెప్తున్నాడో, మేము ఏం చెబుతున్నామో మీరు ఎంక్వైరీ చేసుకొని, ఎవరు పద్ధతి ఎలా ఉంటుంది అనేది ఎంక్వైరీ చేసుకొని, ఇంతలా గాలిలో కూడా మా ఊర్లో నాకు నూట ఎనభై మూడు ఓట్లు వచ్చి జగన్ చూసేసినవి కాదండి, కేవలం కల్లూరు నాగేశ్వర అనే వ్యక్తిని చూసేసినవి. మీరు అది గమనించి, రామచంద్ర గారు మీరు నాకు పరిచయం లేదు, వీళ్ళ గురించి మీరు కూడా ఎంక్వైరీ చేసి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మీ ద్వారా అధికారులకు నా తప్పైతే ఆయన శిక్షించండి అని చెప్పండి, అలాగే వాళ్ళ తప్పైతే వాళ్ళు శిక్షించండి అని చెప్పండి. జనం మా ఇద్దరు గురించి జనం ఇబ్బంది పడుతున్నారు, మీరు కాబట్టి గమనించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తూ కోరుతున్నాము. ఇంకోటి
నిన్న జరిగిన నిన్న పేపర్లో వచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మీరేదో గేదెలు తోలుతున్నారని, హై స్కూల్లో ఇబ్బంది పెడుతున్నారని, పిల్లలకి ఇబ్బంది పెడుతున్నారని రూమర్స్ వస్తున్నాయి, ప్రజలు అనుకుంటున్నారు. దానికి మీరు ఏం సమాధానం చెబుతారు సూటిగా మీరు?
ఒక్కసారి అండి ఏనండి, గ్రామంలో అన్నపురం గ్రామంలో ఎవరైనా కంప్లైంట్ చేశారా మా పిల్లలకి ఇబ్బంది అయిందని కానీ, లేకపోతే స్కూల్ హెడ్ మాస్టర్ కానీ, లేకపోతే స్కూల్ టీచర్ కానీ ఎవరైనా కంప్లైంట్ చేశారా? అది హై స్కూల్కి సంబంధించిన ల్యాండ్ కాదు, ఇండోమెంట్ సంబంధించిన ల్యాండ్. అయినా అరవై లక్షలు పెట్టి నేనే బాగు చేశాను దాన్ని. అరవై లక్షలు పెట్టి నేనే బాగు చేశాను. ఆ స్కూల్ కింద ఒక దాత నాలుగు ఎకరాలు ఇస్తే ఈ వచ్చిన ఆలంలోనే నాలుగు ఎకరాలు అమ్ముకొని దాన్ని స్కూల్ కింద లేకుండా చేశారు. కానీ దాన్ని నేను ఈ రోజు బాగు చేస్తున్నాను. గత యాభై ఏళ్ళ నుంచి బరగొడ్డు వాళ్ళు తోలుకుంటున్నారు, అయినా కూడా నేను ఏనాడు అబ్జెక్షన్ పెట్టలేదు.
మెరగదోలని చెప్పు.
మెరకదోలి అరవై లక్షలు ఖర్చు పెట్టాను, హై స్కూల్కి రూములు తెచ్చాను, ఇవన్నీ తెచ్చింది నేనే. కాబట్టి నేను తోలిన మాట వాస్తవమే కాదని అనట్లేదు. కానీ ఆ నాలుగు ఎకరాలు బయట తీస్తే ఐదు నిమిషాల్లో ఆపుతాను అన్నాను. ఇప్పుడు ఎండిఓ గారు కూడా అదే మాట చెప్పాను, నాలుగు ఎకరాలు ఎక్కడ ఉందో మాకు తెలియాలా, ఆ స్కూల్ కింద నాలుగు ఎకరాలు ఎక్కడ ఎవరు అమ్ముకున్నారు, ఎవరు ఆతిథ్యంలో ఉందని తెలియాలా. కానీ స్కూల్కి ఆ ల్యాండ్కి ఎలాంటి సంబంధం లేదు, అది ఎండోమెంట్ ల్యాండ్. స్కూల్ ఆవరణలోకి మా గేదెలు ఏం పోవటం లేదు. అది హెచ్ఎం గారిని అడగండి, మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకోటండి, దానికి సంబంధించిన మొత్తం కోర్టులో వేశారు, ఆ సరైన నెంబర్ మొత్తం కోర్టులో వేశారు. దానికి ప్రూఫ్ కూడా ఎమ్మెల్యే గారికి పంపించమంటే పంపిస్తాం. స్కూల్కి దానికి ఎలాంటి సంబంధం, ఎండోమెంట్ ల్యాండ్ అది. సర్పంచ్గా నేనేను, ఎంపీటీసీగా నేనేను, జడ్పీటీసీగా నేనేనండి. మూడు పదవులు ఉన్నాయి. వాళ్ళు మీకు వచ్చి నలభై కేసులు ఉన్నాయని చెప్పారు. మీరు అదే నందిపాడు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి. ఒక్క కేసు అయినా నేను పెట్టినట్టు ఉంటే ఏదైనా మీ ముందు తలదించుకుని నిలబడతానని ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారికి నేను కోరుతున్నాను. చూడండి, ఈ ట్రాన్స్ఫారం చూడండి మీరు. ఈ ట్రాన్స్ఫారం సైట్ కాలం మీద వేశారండి. పాపం కరెంట్ వాళ్ళు వచ్చి ఊరికి వోల్టేజ్ రావట్లేదు, కరెంట్ రావట్లేదు, వాళ్లే కాగితాలు పెట్టారు. దానికోసం గ్రామ సర్పంచ్గా ఎంపీటీసీకి మమ్మల్ని అడిగితే మీ ఇష్టం వచ్చిన కాడ వేసుకోమని చెప్పాం, నో అబ్జెక్షన్ అని చెప్పాం. సైట్ కాలం మీద కూడా వేయడానికి ఇల్లు లేదు, చెరువులు ఎస్సీలు రేవులు కూడా ఆక్రమించుకొని చెరువులు ఇల్లు కట్టుకుంటుంటే ఇంకా దానికి మేము ఏం చేయగలము? దానికి పొలిటికల్ అడ్డ పెడితే మేము ఏం చేయగలము? నడదా మేము కూడా అధికారంలో ఉన్నాం. కానీ నేను ఎప్పుడూ అన్నపురం గ్రామంలో ఇలా ఏమీ చేయలేదు. టీడీపీ వాళ్ళని అడగండి, నందిపాడు మండలంలో కానీ ఇక్కడ కానీ ఎమ్మెల్యే గారు మీరు టీడీపీ వాళ్ళని అడగండి. ఈ పది మంది లాస్ట్ ఓకేనా?
లాస్ట్ విషయం అండి, మీరు ఎమ్మెల్యే గారు, మీరు అధికారంలో ఉన్నారు. అన్నపర్రు విషయంలో మీరు ఏదుండా, ఒకవేళ నేను మీకు పరిచయం లేకపోయినా, మీరు నాకు పరిచయం లేకపోయినా, ఏదున్నా కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నారు, ఏం సబ్జెక్ట్ ఉంది, నాగేశ్వరరావు దగ్గర ఏం సబ్జెక్ట్ ఉంది, నాగేశ్వరరావు తప్పు చేశాడా తప్పు చేయలేదా. అదే వీళ్ళు పదిహేను మంది నా ఈ పదిహేను కోట్లు బాగొట్టారండి. అయినా కూడా నేను వాళ్ళ మీద ఎలాంటి కంప్లైంట్ ఈ రోజుకి పోయిన పోయిన గవర్నమెంట్ నుంచి ఈ రోజు దగ్గర వాళ్ళే లెటర్లు పెడతా వచ్చారు. నేను ఒక్క లెటర్ కూడా పెట్టలేదు ఈ రోజుకి. ఎండోమెంట్ ల్యాండ్ చెరువు మాన్యం నేనేదో జనానికి రాకుండా చేస్తున్నానని వాళ్ళు జనానికి, మా ఊళ్ళో జనానికి చెబుతున్నారు. కాబట్టి అది కూడా అది గవర్నమెంట్ జీవోనా లేకపోతే నేనేమైనా చెప్తే అధికారులు చేశారా అనేది మీరు కూడా ఎంక్వైరీ చేయవలసిందిగా తమను ప్రార్థిస్తున్నాం. ఈ అన్నపర్రు గ్రామంలో ఏం జరిగింది ఒకసారి రామాంజనేయులు గారు ఎంక్వైరీ చేయండి. గత ముప్పై ఏళ్ల నుంచి అభివృద్ధి ఏం జరిగింది, గత ఐదేళ్లలో నాగేశ్వరరావు అనేవాడు ఏమి చేశాడు? నలభై రెండు డొంకలేశానండి. ఎస్సీ కాలనీ మాలిపిల్లి మొత్తం నేనేశాను, మాదిపిల్లి మెయిన్ రోడ్డు వరకు నేనేశాను, ఊళ్ళో మెయిన్ రోడ్డు నేనేశాను, బీసీ కాలనీ రోడ్లు నేనేశాను. మీరు ఎక్కడైనా ఏదైనా ఎంక్వైరీ చేసుకోండి. చెరువు మొత్తం రిపేర్ చేసింది నేనేను. మీరు ఏదైనా ఎంక్వైరీ చేసుకోండి. నాకు వచ్చిన బిల్లులు జీరో అండి. వాళ్ళు కావాలని కాగితాలు పెట్టి నన్ను అబ్జెక్షన్ చేశారు. నేను కానీ మిమ్మల్ని ఏనాడు నాకు వచ్చి నాకు బిల్లులు చేయండి అని కూడా నేను అడగలేదు. మీరు ఎంక్వైరీ చేసుకొని అభివృద్ధి చేశాడా లేకపోతే ఇవన్నీ దొంగ బిల్లులా లేకపోతే ఇంకొక బిల్లులా అనేది మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఇక్కడికి వచ్చి మీరు ఏ పార్టీ వాళ్ళనైనా అడగండి. నాగేశ్వరరావు అంటే ఏందనేది మండలంలో కానీ ఇదే కానీ పార్టీలకు అతీతంగా పోయినసారి ఎవరు వచ్చినా నేను కాదనకుండా మండలంలో టీడీపీ వాళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా నా చేత అయిన వరకు నేను పనిచేశానే కానీ ఆఫీసర్లో చూడటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నా దగ్గరకు వచ్చి ఎవరైనా అడిగితే అనేక పర్యాయంలో అనేక కేసులు రాజీ చేసిన కేసులు కూడా ఉండి ఒక కేసు కూడా ఫైల్ కాలేదు. పోయిన ఎస్ఐలు కానీ కానీ ఎస్పీలు కానీ డిఎస్పీలు కానీ ఎవరినైనా మీరు నా గురించి అడగండి. అడిగి మీరు దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. నేనంటే ఏందనేది మీరు నిర్ణయం తీసుకోండి. నేను ఒక జడ్పీటీసీ హోదాలో, సర్పంచ్ హోదాలో, ఎంపీటీసీ హోదాలో ఉన్నాను. మిమ్మల్ని కలుద్దామని వస్తే మిమ్మల్ని మీరు అక్కడ ఖాళీ లేకపోవటం వల్ల వివరిద్దామని మా గ్రామస్తులు వచ్చామండి. కానీ మీకు ఖాళీ లేకపోవటం వల్ల అదే టైంలో మా ఊరిలో ఉండటం వల్ల ఘర్షణ పట్టడం దేనికని వచ్చామండి. దాన్ని బట్టి మీరే ఆలోచించి మాకు మా ఊరికి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ పది మంది మాటలు మీరు పట్టించుకోవద్దు. ఏ ఉన్నా మీరు ఎంక్వైరీ చేసుకొని మీరు అధికారులు చెప్పండి. మీరు ఇక్కడ ఎన్ని కోర్టులు ఉన్నాయి అన్ని తీసుకెళ్ళి వీళ్ళు మీకు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అనవసరంగా పంచాయతీ మీద వచ్చి సర్పంచ్ మేముంటే పంచాయతీ మాకు కావాలని మీరు చెప్పారని చెప్పి పంచాయతీ మీద దూకి గోల్ చేశారు సార్. ఇంకోటి వాటర్ ప్లాంట్ మీరు చెప్పారని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కోర్టులో కూడా పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయమని నిన్నగాక మొన్న తీరు తీర్పు వచ్చిందండి. లోక్ అదాలత్ కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా కోర్టులో లోక్ అదాలత్ కోర్టులో తీర్పు ఇచ్చారు. ఆ లెటర్లు కూడా
బయట.
ఎంపీడీఓ గారిని కలిసి వచ్చామండి. గ్రౌండ్ విషయంలో వాళ్ళు కంప్లైంట్ పెట్టారని తెలిస్తే ఎస్ఐ గారు ఫోన్ చేస్తే పోయి కలిసి వచ్చామండి. కలిసి వచ్చి ఈ పత్రాలను చూపించాము. అలాగైతే ఈ జడ్పీ జడ్పీ అది కాదండి, ఇది ఏదైనా ఉంటే గ్రామంలో మీరు మీరు చూసుకోండి, నాకు ఎలాంటి సంబంధం లేదు. కాగితం ఇవ్వమని అడిగామండి. ఇది మీదని కానీ లేకపోతే కేసు పెడతామని కానీ ఎస్ఐ గారు చెప్పినట్టుగా కాగితం ఇవ్వమని అడిగితే మేము ఎందుకు ఇస్తామండి, మాకు సంబంధం లేదు, మీరు కాబట్టి మీరు మీరు గ్రామస్తులు చూసుకోమని ఆవిడ గారు ఎంపీడీఓ గారు చెప్పారు. అట్లాగే మేము వచ్చేసాం. అలాగే మా పంచాయతీ సెక్రటరీ కూడా ఇచ్చాము, తీర్పు వెలువడింది పంచాయతీకి ఇవ్వమని. గత పాతికేళ్లగా వాళ్ళే వాళ్ళే హవా నడిపారండి. మా ఎమ్మెల్యే గారు ఉన్నా కూడా మేము ఏనాడు దాని జోలికి మా పంచాయతీ లేదని దాని జోలికి పోలేదు. కానీ దానికి ఇస్తుంది పంచాయతీ నీలే. మా పంచాయతీ వచ్చిన కానీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. రేపు పంచాయతీ వాళ్ళు గెలిస్తే వాళ్ళు వాళ్ళకే హ్యాండ్ ఓవర్ అయిపోద్ది. దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారు చెప్పారని తాళాలు వాళ్ళు కొట్టడం, డబ్బులు తీసుకెళ్ళటం, మాట్లాడితే ఎస్ఐ గారికి ఫోన్ చేయటం.